SVIS 007కు స్వాగతం. వార్తా పత్రికలు, మీడియా సంస్థలు వాస్తవాలను ప్రజలకు తెలియచెప్పే వారధులుగా వ్యవహరించాలి తప్ప అసత్య ప్రచారాలను ప్రోత్సహించరాదని రేపల్లె డీఎస్పీ మురళీకృష్ణ అన్నారు. ఆదివారం భట్టిప్రోలు పోలీస్ స్టేషన్లో విలేకరులతో ఆయన మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ నాయకుడు తూనుగుంట్ల సాయిబాబా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేమూరు సమన్వయకర్త వరికూటి అశోక్ బాబు ఒకరిపై ఒకరు చేసుకున్న ఆరోపణలపై బహిరంగ చర్చకు సన్నాహాలు చేస్తున్న నేపథ్యంలో శాంతి భద్రతల దృష్ట్యా పోలీస్ శాఖ 30 పోలీస్ యాక్ట్ను విధించి ఆ చర్చకు అనుమతి ఇవ్వలేదన్నారు. ఈ క్రమంలో ఇరు పార్టీల వారిని నోటీసులు జారీ చేసి హౌస్ అరెస్ట్ చేశారన్నారు. ఈ నేపథ్యంలో 3వ తేదీ సాయంత్రం 4 గంటల సమయంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు సాయిబాబా తన పార్టీ ఆఫీసుకు వెళ్లాలంటూ పట్టుబట్టడంతో పోలీసులకు, పార్టీ కార్యకర్తలకు మధ్య ఉద్రిక్తత చోటు చేసుకుందన్నారు. ఈ క్రమంలో అనుకోని సంఘటనగా క్రిందపడిన సెల్ ఫోనును తీసుకునే క్రమంలో తెదేపా కార్యకర్త ఆదిన తాండవ కృష్ణ పోలీసు అధికారిని ఆసరా చేసుకుని వంగిన సమయంలో అతని చేయి పోలీసు అధికారుని తాకిన విషయాన్ని కొన్ని వార్తాపత్రికలు వివరణ సైతం తీసుకోకుండా వక్రీకరించి రాశాయని ఆయన తెలిపారు. ఇటువంటి అవాస్తవాలను ప్రజల దృష్టికి తీసుకువెళ్లవద్దని ఆయన కోరారు. దీనిపై సంబంధిత పత్రికకు వివరణ ఇవ్వవలసిందిగా కోరుతున్నామన్నారు. సరైన వివరణ ఇవ్వలేని పరిస్థితిలో చట్టరీత్యా తగు చర్యలు తీసుకుంటామని డీఎస్పీ మురళీకృష్ణ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో భట్టిప్రోలు ఎస్ఐ కాసుల శ్రీనివాసరావు, చుండూరు సిఐ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
భట్టిప్రోలు పోలీస్ స్టేషన్ పరిధిలో వైసీపీ నాయకులు మరియు టీడీపీ నాయకులు పరస్పరం నిందారోపణలు చేసుకుంటూ 3వ తారీఖున రతన్ సెంటర్లో ఒక బహిరంగ చర్చా వేదిక ఏర్పాటు చేసుకుంటామని చెప్పి పర్మిషన్ పెట్టారు. దానికి సంబంధించి భట్టిప్రోలులో 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉండడం వలన మరియు శాంతి భద్రతలకు భంగం కలిగే అవకాశం ఉందని వారిద్దరికి కూడా అనుమతి నిరాకరించాము. ఈ సందర్భంగా ఇద్దరు నాయకులకు కూడా ఆ రోజు 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందువలన ఇంట్లో నుంచి రథం సెంటర్కి రావద్దు అని సూచించడం జరిగింది. దానికి తగిన విధంగా బందోబస్తు కూడా ఏర్పాటు చేసుకున్నాం. భట్టిప్రోలులో సాయంత్రం 4 గంటల సమయంలో టీడీపీ నాయకులు వాళ్ళ పార్టీ ఆఫీసు పోతానికి ట్రై చేశారు. బందోబస్తులో ఉన్న ఎస్ఐ గారు 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది కాబట్టి సాయంత్రం 6 వరకు ఆ ప్లేస్కి వద్దు అని సూచించడం జరిగింది. ఈ సందర్భంలో టీడీ నాయకుడి యొక్క సెల్ ఫోన్ కింద పడింది. కింద పడితే వాళ్ళ కార్యకర్త తీసుకుంటానికి ముందుకు వంగాడు. ఆ మధ్యలో ఎస్ఐ గారు ఉన్నారు. ఫోన్ తీసుకున్నారు, ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. అయితే ఒక పత్రికలో ఎస్ఐ గారు సొక్కా పట్టుకున్నట్టు బరి తెగించారు అని వక్రీకరించి వార్త రాయడం జరిగింది. కొన్ని పత్రికలు వివరణ తీసుకున్నారు, వివరణ రాశారు. వివరణ తీసుకోకుండా అవాస్తవాలు ఆ పత్రికలో ప్రకటించారు. ఏదైనా సరే వార్త రాసేటప్పుడు వివరణ తీసుకొని రాస్తే ఆ వివరణలో నిజం తెలుస్తుంది కాబట్టి అది ప్రాపర్గా ఉంటుంది. వారి మీద మేము వివరణ తీసుకుంటాము. ఎందుకు రాయాల్సి వచ్చిందో, సరైన వివరణ లేకపోతే చట్ట ప్రకారం కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది.